మేము ఓ ఒక్క నిమిషం ఒక్క నిమిషం పిల్లగాళ్ళు వినండి. నేను మూడు మూడు పదమూడు ఏళ్ల నుంచి ఎంపీ, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేగా ఉన్నా. ఎప్పుడైనా ఏదైనా కేసు పోలీసు కొట్లాడు అన్ననా అన్ననా? అట్లంటే నాకు చేతగానే ఉన్నా. నేను ఎప్పుడైనా పంచాయతీ పెట్టుకున్నానా? ఎవరు ఒకరైనా పోలీస్ కేసు ఎప్పుడైనా ఫోన్ చేసిందా? ఏదైనా గొడవ ఉందా? ఎవరినైనా కొట్టమని చెప్పిందా? కానీ ఇప్పుడు అంటే తమా అంటే మాకు చేతగానే వాళ్ళమా? ఏ మేము కొట్లాడేది కేసీఆర్ మీద, కూసుకుంట్ల మీద కాదు, వాగపిల్ల పోరగాళ్ళ మీద కాదు, మా యుద్ధం కేసీఆర్ మీద. ఏం తమాషాలు చేస్తుర్రా? గద్దె దించుతాం కేసీఆర్ని. సిఐ గారు సిఐ గారు మీకు చెప్తున్నా, వాళ్ళని ఇప్పుడు ఇమీడియట్ గా మీరు అరెస్ట్ చేయాలి. ఎంతమంది ఉన్నారు అక్కడ తెలవాలి. మీరు ముందు పెట్టండి ఎస్కాట్. ఇగో సిఐ గారు, మీకు ఏం చెప్తున్నా తెలుసా? వాళ్ళు పది మంది ఉంటే మేము వెయ్యి మంది ఉన్నాం. కొట్ట మా కొట్లాడాలని లేదు, కానీ ఒక్క కోడిగుడ్డు పడ్డా నా నేను చెప్తున్నా, నా నోట్లోకి వెళ్ళి మాటలు వస్తున్నాయి. ఇంకొక కాలు కొడతాం. ఏందిరా కొడుకులు, కేసీఆర్ అవినీతి సొమ్ముతో తాగి మా మీదకి వస్తారా? నేను నేను పదవి త్యాగం చేసి